తెలంగాణలోని రైల్వే ప్రాజెక్టులకు బీజేపీ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. దేశవ్యాప్తంగా ఆధునీకరించిన నూట మూడు రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించారు. ఇందులో భాగంగా karimnagar రైల్వే స్టేషన్ను మోడీ ప్రారంభించారు. ముఖ్య అతిథిగా బండి సంజయ్తో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీలు మల్కా కొమరయ్య, అంజిరెడ్డి, రైల్వే శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. తమ ప్రభుత్వ హయాంలో రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందాయి అనడానికి karimnagar రైల్వే స్టేషన్ ఆధునీకరణే నిదర్శనమని చెప్పారు. అతి త్వరలోనే జమ్మికుంట రైల్వే స్టేషన్ను సైతం అమృత్ భారత్ పథకంలో చేర్చి ఆధునీకరిస్తామన్నారు. karimnagar నుండి హసన్పర్తి వరకు నూతన రైల్వే లేన్ నిర్మాణంపై కేంద్రం త్వరలో నిర్ణయం తీసుకోబోనుందని చెప్పారు. karimnagar తిరుపతి రైలును వారానికి నాలుగు సార్లు నడిపేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కాలానికి అనుగుణంగా ఆధునిక హంగులతో రైల్వే స్టేషన్ను ఆధునీకరించడం అవసరమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తాను ఎంపీగా ఉన్న సందర్భంలో karimnagar రైల్వే స్టేషన్ కోసం కృషి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. karimnagar నుండి ముంబై, షిరిడి అధికంగా వెళ్తూ ఉంటారని, ఆ ప్రాంతాలకు రైలు నడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు Chinnamail Anjireddy, Malka Komraiah, additional divisional railway manager Gopalakrishnan, police commissioner Ghouse Alam, వివిధ శాఖల అధికారులు, బీజేపీ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు అమృత్ భారత్ కింద అభివృద్ధి చేసినటువంటి రైల్వే స్టేషన్ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సోదరులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ అంజిరెడ్డి గారికి, శ్రీ కొమరయ్య గారికి, ఏడీఆర్ఎం గారికి, వచ్చేసినటువంటి ప్రజలందరికీ, వివిధ పార్టీల నాయకులకు, అధికారులకు, మా సిపి గారు ఉన్నారు, డిఐజీ గారు ఉన్నారు, మా రాజేందర్ రావు గారు ఉన్నారు, ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసిన రాజేంద్రరావు గారు ఉన్నారు, ఇతర నాయకులకు అందరు కూడా ఇంత పొన్నం ప్రభాకర్ చేసారు. తర్వాత మధ్యలో ఎవరు రాలే, ఇక ఈ the railway station దిక్కు చూడలే. కాబట్టి ఇవాళ ప్రజల సమస్యలు దృష్టిలో ఉంచుకొని, ప్రజల ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో దివ్యాంగులు కూడా కాదు, ఎస్కలేటర్ కానీ, రైల్వే బుకింగ్ కౌంటర్స్ కానీ, లోపల రెస్టారెంట్స్ కానీ, తొమ్మిది ప్లాట్ఫామ్స్ కానీ, లిఫ్ట్ కానీ, ఇట్లా అన్ని రకాల వసతులతోనే మీరు ఎలివేషన్ చూడండి. రాత్రి సాయంత్రం వస్తే చాలామంది సామాన్య ప్రజలు కూడా వచ్చి ఇలా సెల్ఫీ తీసుకునే విధంగా ఇలా ఎలివేషన్ తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈరోజు అన్ని వసతులతోనే.
karimnagar రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేసి ఈరోజు ప్రారంభించుకుంటున్న సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి సోదరుడు బండి సంజయ్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న గారికి, ఎమ్మెల్సీ కొమరన్న గారికి, అదేవిధంగా ఏడీఆర్ఎం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి karimnagar పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు karimnagar రైల్వే స్టేషన్ను దాంతోపాటుగా దేశంలోనే దేశం మొత్తంలో నూట మూడు రైల్వే స్టేషన్లు, అందులో తెలంగాణలో వరంగల్, బేగంపేట్, karimnagar మూడు రైల్వే స్టేషన్లను ఈ విధంగా అభివృద్ధి చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు ఆదర్శ స్టేషన్గా మమతా బెనర్జీ గారు ఉన్ననాడు దీన్ని కొంత మార్పు చేయడం జరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా.